ఒకప్పుడు ఎవరో పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటుంటారు కదా. అది ఒకప్పటి మాట మాత్రమే కాదు, అది కొన్నిటికి మాత్రమే వర్తిస్తుంటుంది. దానికి ఎగ్జాంపుల్ గా ఒకటైతే చెప్తాను. టీలో పడిన బిస్కెట్ ని తీయడానికి మరో బిస్కెట్ తో ట్రై చేశారనుకోండి, బిస్కెట్ బొక్క బోర్లా పడ్డట్లే మనము కూడా బొక్క బోర్లా పడతాము. ఒకళ్ళు బాగా హార్డ్ గా రియాక్ట్ అవుతున్నారు అని మనం కూడా అలా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అలా అని అన్నిటికీ సైలెంట్ గా ఉండాల్సిన అవసరం కూడా లేదు. మోస్ట్లీ ఏ సిచ్యువేషన్ అయినా కానీ తెగేంత వరకు తెచ్చుకోకుండా ఉండటం బెటర్. ఓవరాల్ గా patience is the best remedy for every trouble. మీరేమంటారో కామెంట్ చేయండి. సర్లేండి, మార్కెట్ కి వెళ్ళి మామిడి అల్లం తెచ్చుకుందామని వెళ్తే ఒక్క పీస్ ఎక్స్ట్రాగా వేయమన్నందుకు బంగారపు కొట్టుకు వెళ్ళి ఒక గ్రామ్ ఎక్స్ట్రాగా ఇవ్వండి అని అంటే ఇస్తారా అని అడిగింది. అదేంటి అలా అనేసారు అని అడిగితే అంతే మరి, మామిడి అల్లం బంగారంతో సమానం అని చెప్పేసి ఆన్సర్ ఇచ్చింది. సర్లే బంగారంతో పోల్చింది కదా అని సైలెంట్ గా తెచ్చేసుకున్నాను. పావు కేజీ మామిడి అల్లం, పావు కేజీ నార్మల్ అల్లంతో రెండు కలిపి అర కేజీ అల్లంతో ఇంచుమించు రెండు కేజీల పచ్చడి అయితే ప్రిపేర్ అయ్యింది. ఇంతకీ ఏం పచ్చడి చెప్పకుండా పచ్చడి పచ్చడి అంటున్నాం అనుకుంటున్నారు కదా, అల్లం అన్నాను, మామిడి అల్లం అన్నాను. వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది అల్లం పచ్చడి గురించి చెప్తున్నానని. సర్లేండి, అల్లం పచ్చడి వీడియో నచ్చిందే కదా, do subscribe for more videos.